రైట్, నమస్తే. VKR TV, VKR voice, ఇదే నిజం. ఇరు దేశాలకు, అనేక దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలకు నోట్లే మిరపకాయ పెట్టుకున్నట్లయింది. బ్రహ్మాండంగా ప్రధానమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, అంటే గూటం దించిండు వాళ్ళకు. ఇరు దేశాల ఎవరైతే ప్రజానీకం ఉన్నదో, ఎవరైతే ప్రధానమంత్రులు ఉన్నారో ఆ ప్రధానమంత్రులకు ఇక గూటం అయితే దించిండు. బ్రహ్మాండమైన గూటం, మామూలు గూటం కాదు. అంటే ఎంత దారుణమైనటువంటి ఆలోచన అంటే అంత దారుణమైనటువంటి ఆలోచనతో బతుకుతున్నారు అనేక దేశ ప్రధానులు, అంటే దేశ అధ్యక్షులు. ఇంత దారుణంగా ఇంత చీటింగ్ ఉంటుందని చెప్పేసి కూడా ఊహించలేము. అయితే మోదీ గారు ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు ఇప్పుడిప్పుడే. అది పాకిస్తాన్ ఓడిపోయింది, ప్రధాని మోదీ. మన ఆర్మీ చేసిన దాడులతో పాకిస్తాన్ పూర్తిగా ధ్వంసమైందని ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో జరిగినటువంటి భేటీలో వెల్లడించారు. మరి మనం చేసినటువంటి యుద్ధంలో ప్రతి రౌండులోనూ పాక్ ఓడిపోయిందని తెలిపారు. దాయాది ఎయిర్ బేస్లపై మనం చేసిన దాడులతో వాళ్ళు అసలు యుద్ధంలోనే లేరని మరి విషయం అర్థమైందని ఎద్దేవా వేశారు. దాడుల ద్వారా పాక్కు గట్టి సందేశం ఇచ్చామని కూడా మోదీ ఆల్రెడీ తన అభిప్రాయాన్ని తెలిపారు. అదేవిధంగా పాకిస్తాన్ను మరి ఖచ్చితంగా పీఓకేలను అప్పగించవలసిందే అని చెప్పేసి కూడా ఆయన ఆల్రెడీ అభిప్రాయపడ్డారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని మరి ప్రధాని మోదీ స్పష్టం చేసినట్టు తెలుస్తూ ఉన్నది. మరి పాక్ కాల్పులు జరిపితే భారత్ కూడా ప్రతిదాడి చేస్తుందని తేల్చి పారేశారు. మరి ఈ మేరకు త్రివిధ దళాలకు కీలక ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలుస్తూ ఉన్నది. కాశ్మీర్ విషయంలో మా విధానం ఎప్పటికీ మారదు. పాకిస్తాన్ పీఓకేను, టెర్రరిస్టులను భారత్కు అప్పగించాలి, లేకపోతే ఇది తప్ప ఆ దేశంతో మాట్లాడడానికి ఏమీ లేదు, ఖచ్చితంగా ఆ దేశంతో మాట్లాడవలసినటువంటి అవసరం లేదని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ విషయంలో మన దేశ మరే దేశం జోక్యం చేసుకున్నా, మన దేశం మీద ఎవరు ఆధిపత్యం చేసినా, ఏ దేశం జోక్యం చేసుకున్నా ఖచ్చితంగా అవసరం లేదు, తగ్గేదే లేదని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేసినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. వాస్తవానికి మిత్రులారా, ప్రధానమంత్రి, పాక్ ప్రధానమంత్రి చెక్కేశాడు ఆల్రెడీ, పారిపోయిండు, పారిపోతున్నాడు, ఎక్కడోడక్కడనే పారిపోతున్నాడు. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అంటే అంత దుర్మార్గమైనటువంటి చర్య. 3 లక్ష్యాలను పూర్తి చేశాం మోదీ. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ 3 లక్ష్యాలను పూర్తి చేసినట్లు ప్రధాని మోదీ వెల్లడించారు. మిలిటరీ లక్ష్యం బహవాల్పూర్, మురీద్గే, ముజఫరాబాద్ టెర్రర్ క్యాంపులను మట్టిలో కలిపేశాం. పాక్ ఏది పొలిటికల్ లక్ష్యం బార్డర్లో ఉగ్రవాద కార్యకలాపాలు ముగిసే వరకు సింధు జలాల ఒప్పందం రద్దు కొనసాగుతుందని, అదేవిధంగా సైకాలజికల్ లక్ష్యం పాక్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి దాడి చేశాం, ఈ దాడుల్లో విజయవంతమయ్యామని కూడా ప్రధాని మోదీ చెప్తా ఉన్నారు. గట్టిగా, మామూలు గట్టిగా కాదు, ప్రధానమంత్రి మాటలు మాట్లాడుకుంటా పారిపోతున్నాడు, మాటలు మాట్లాడుకుంటా ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటా పారిపోతున్నాడు. నిజంగా ట్రంపు, ఇతరత్ర విదేశాంగ మంత్రులు, ఐక్యరాజ్య సమితి వీళ్ళంతా ఆడినటువంటి ఒక చిన్న డ్రామా ఒక్కసారి కాస్త చిన్నగా మరి మన దేశానికి కాస్త చిన్న చీమ కుట్టినంత పని అయింది. కొంత నష్టం అయినప్పటికీ ఖచ్చితంగా తగ్గేదే లేదని చెప్పేసి మరి మోదీ ఆల్రెడీ వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎవ్వరి మాట ఇనం, ఇనబోమని ఆయన స్పష్టంగా చెప్తున్నట్లు తెలుస్తా ఉన్నది. దయచేసి మిత్రులారా, ఏ మాత్రం భయపడకుండా, ఏ మాత్రం జంకకుండా త్రివిధ దళాలు చేస్తున్నటువంటి పోరాటానికి ఉగ్రవాదులు ఖచ్చితంగా 40 స్థావరాలను, 40,000 మందిని అంతం చేసేంత మటుకు ఖచ్చితంగా మరి త్రివిధ దళాలు పోరాటం చేసి ఖచ్చితంగా ఆ ఎవరైతే ఉగ్రవాదులను పోషిస్తున్నటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాలా, ఉగ్రవాదుల్ని అంతం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మనము ఆల్రెడీ ప్రధానమంత్రి మోదీ గారికి, దేశ ప్రజానికానికి, మరి ఇతరత్ర రాజకీయ నాయకులకు మరి చిన్న సందు దొరికిందని చెప్పేసి సడేమియలాగా మరి ఏమేమో మళ్ళా విపరీతమైనటువంటి వ్యతిరేకత భావాలు ఉండవద్దని చెప్పేసి కూడా మరి VKR TV కోరుతా ఉంది. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై భారత్, జై హింద్, భారత్ మాతాకి జై.